నమస్కారం, JPNEWS కి స్వాగతం. వెంకటగిరి పట్టణ ప్రజల కొరకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పలు జిల్లాల క్రీడాకారులకు నిలయంగా మారిన శ్రీ విశ్వోదయ జూనియర్ కాలేజ్ క్రీడా మైదానంను కాపాడాలని, రాత్రి సమయంలో ఎలాంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా మందుబాబులు తాగి బాటిల్స్ పగలగొట్టడంతో ఎంతో మంది వాకర్స్ మరియు క్రీడాకారులు గాయాలు పాలవుతున్నారు. అందుకే వెంకటగిరి పౌరునిగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని ఈ గ్రౌండ్ను కాపాడాలని ఎక్స్ ఎమ్మెల్యే వెంకటగిరి సంస్థాన డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర మరియు రాష్ట్ర గిడ్డంగుల శాఖ director G N R social service trust అధినేత గంగోటి నాగేశ్వరరావు కోరారు.
ఈ గ్రౌండ్ నేను ఏ విధంగా ఆశించానో అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా, అందరికీ ఆమోదయోగ్యంగా, అందరికీ ఆటలాడుకోవటానికి అనువైన క్రీడా ప్రాంగణంగా తయారైంది. చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఒక eight nine years back college visit చేసినప్పుడు చూస్తే ఎక్కడ చూసినా టోటల్ జంగిల్, కర్తుమ్మ చెట్లు, పందులు తిరగడము అంతా ఉండింది. సో మేము మ్యాక్సిమం జంగిల్ క్లియరెన్స్ చేస్తే అప్పుడు గ్రౌండ్ ఒక రకంగా బాగుండింది, ఆడుకునే దానికి యోగ్యంగా ఉండింది. సో ఇమీడియట్గా యువసేన వాళ్ళ తోడ్పాటుతో ఈ గ్రౌండ్ ఇంకా కూడా చక్కగా తీసి బాగా చక్కదిద్ది ఇక్కడ లేని కోర్టుని వాళ్ళు పాపం రాత్రింబవళ్ళు కృషి చేసి కోర్టులు వేసి ఆ సంవత్సరము టోర్నమెంట్ నడిపినాము. నడిపి మళ్ళీ వాళ్ళు తిరిగి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా అని వచ్చి చూస్తే అగైన్ ఇక్కడ ఉండే ఇన్ అండ్ అరౌండ్ సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు ఎవరో ఒకరు వాళ్ళు మద్యం సేవించి బాటిల్స్ అంతా అక్కడ పగలగొట్టి అది ఇది ఒక ట్రెస్ పాసింగ్ లాగా, it's educational institution place. Educational institution place ఒక సెక్యూరిటీ లేనందువల్ల మనం ట్రెస్ పాస్ చేయకూడదు. ఎందుకంటే ఏదో పూజారి లేడని చెప్పి మనం గుడికి చెప్పులు వేసుకొని పోం కదా. పూజారి లేడు పూజారి లేడులే అని చెప్పి గుడి లోపలికి చెప్పులు ఎవరైనా వేసుకొని పోతారా? పోరు. అదేవిధంగా ఎడ్యుకేషన్ ప్లేస్ కూడా అంత పవిత్రమైంది, అంత పవిత్రమైంది ఎడ్యుకేషన్ ప్లేస్ కానీ ఆ ప్లే గ్రౌండ్ కానీ. ఆ గ్రౌండ్స్లో వాళ్ళు మద్యం సేవించడం కూడా జరుగుతూ ఉంది. నేను మీ అందరి ద్వారా కోరుకునేది ఏంటంటే, మీరంతా పత్రికలు, టీవీలు అన్నీ ఉన్నాయి, దయచేసి మీరు దీన్ని హైలైట్ చేసి కన్సర్న్ పోలీస్ వారికి కానీ కన్సర్న్ అధికారులకు కానీ కంప్లైంట్ ఇచ్చి, లేదా మీ మీకున్నటువంటి ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం, అది వాట్సాప్లు కానీ ఇంకోటి కానీ వాటి ద్వారా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని ఫ్యూచర్లో చేయనీయకుండా చేయండి. వాళ్ళకి మనం ఏం శిక్షణ పెట్టలేదు కదా, ఫ్యూచర్లో చేయనీయకుండా ఈ గ్రౌండ్ని పది మంది ఆడుకునే విధంగా కాపాడాలని మీ అందరినీ దీని ద్వారా కోరుకుంటూ, పైప్ లైన్ వేసుకొని దానివల్ల పడుతుంది. నేను వాళ్ళని చెప్పాను, కమిషనర్ గారికి దయచేసి ఆ పైప్ లైన్ డ్రైనేజ్ కలపమని చెప్పి చెప్పాను. ఆయన కూడా నాకు చెప్పారు ఈ పొంగల్ తర్వాత చేస్తారని. Hoping that officer will do.
Justice and he will accept my request అని అనుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ ఆయన్ని రిక్వెస్ట్ చేసి అది తప్పకుండా నెక్స్ట్ టైం వీళ్ళు క్రికెట్ టోర్నమెంట్ చేసే టయానికి ఉగాది లోపల అక్కడ డ్రైనేజ్ లేకుండా చూస్తాను. ఎందుకంటే ఎవ్రీడే మార్నింగ్ హ్యాపీగా నాకు తెలిసి యాభై నుంచి వంద మంది వాకర్స్ ఎవ్రీడే మార్నింగ్ ఇక్కడ వాక్ చేస్తున్నారు. మంచి ఆక్సిజన్ ఉంది. అట్ the same time అక్కడ డ్రైనేజ్ ఉన్నందువల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో దాన్ని అర్జెంటుగా మేము దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి కమిషనర్ గారిని కూడా కోరుకున్నాము. Hope definitely within a week or ten days or within one month it will be cleared.